Start చెయ్యి, ఒక మ్యాచ్ ఆడదాం.
స్టార్ట్.
పెట్టు అయిపోయే. హాయ్ అన్న, welcome back to the new video.
అంటే
ఈరోజు మన వీడియో టాపిక్ ఏంటంటే, అన్న చెల్లెళ్ళు చాలా రోజుల తర్వాత కలిశారనమాట.
Free Fire India is set in a virtual world.
వాళ్ళిద్దరూ ఈరోజు ప్రేమనురాగాలు పంచుకుంటున్నారనమాట. మధ్యలో మేము వచ్చాం, నేనను అండ్
హిస్టరీ చూసుకో, ఇంతవరకు ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోయిందే లేదు.
అబ్బో తిక్కలవారమే.
ఏ కొన్నిరట నెర్ర జరిగినట నెర్ర ఏం చదివిన మన.
మా మంచి డైలాగ్ వేసాడు గ్యాప్లో.
శివాజీ శివాజీ అన్నా కాదురా.
ఊరని ఓర్ బాబాయ్ అయిపోయారు రా దేవుడు. నేను జంపు, నాకు సంబంధం లేదు.
Help me!
A అన్నయ్య,
First Doom. Enemy spotted.
అయిపోయి రాయ్,
హలో
Number 4.
Hello అన్నయ్య,
Hello
కొట్టేసాడు.
హలో.
hello number 4.
చెప్పు
అయిపోయాను రాయ్, అయిపోయాను.
అయ్య బాబోయ్, వినిపిస్తలేదా?
వినిపిస్తుంది వినిపిస్తుంది.
నా వాయిస్ వస్తుందా లేదా?
వస్తుంది.
మరి మరి చెప్పు చెప్పు అంటున్నావా?
మరి హలో హలో అంటే ఏం రెస్పాండ్ అవుతుంది?
నేను ఒక్క లాంగ్ లాంగ్ ఒప్పి
Good job.
వచ్చి
ఎవడ్రా ఇక్కడ రాయ్, బిల్ బాయ్ ఎక్కడ ఉంది?
డ్యామేజ్ అసలుకి
టింక టిక్ టిక్ టిక్.
నెంబర్ 3 గాడు.
Good job.
అమ్మా జ్వరం వచ్చినా కానీ మంచి ఫ్లోలోనే ఆడుతున్నాం మనం.
ముగ్గురు
జ్వరం
శివాజీ బాగా,
వచ్చేసారు నా మీద అసలుకి. దాంట్లో ఇద్దరు నాకౌట్ చేసిన, మళ్ళా వాడు మళ్ళా రివైవ్ అయిపోయాడు.
శివాజీ
వా what a wonderful.
Shivaji బాగా కొడుతున్నావు కదా. నేను ఇచ్చిన గిఫ్ట్ రేపు మామూలుగా ఉండకూడదు. ఈ పోతారు. నేను ఇచ్చిన గిఫ్ట్ మామూలుగా ఉండకూడదు. కానీ జాగ్రత్తగా ఇచ్చాను, జాగ్రత్తగా ఇచ్చే.
ఏ గిఫ్ట్ రా? ఎవరికి?
చెప్పాను కదా నీకు.
యా
ఎయ్ ఎయ్
ఏ బాబు అన్నయ్య,
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అదిరిపోయింది.
వినిపిస్తుందా?
వినపడుతుందే బాబు.
మరి మాట్లాడవే.
Thanks.
నేనే నీకు అనకపోతే ఏం చేస్తాను చెప్పు. పక్కన కొడుకు పడుకున్నాడు.
First Doom.
పడుకున్నాడు
కొట్టేశాడు.
Double takedown.
Tractor అంటే నేను
బాబాయ్ చెవులు పగిలిపోతున్నాయి.
అరే మన అరే అన్న కొట్టు కొట్టు ఇక్కడికి వచ్చి కొట్టు నాకు మామ కొట్టరా ఇక్కడికి కొట్టండి రా ఇక్కడికి.
బాయ్.
ఫుల్ డ్యామేజ్ వాడు.
Thanks.
వచ్చేస్తాను రోయ్.
కొట్టు కొట్టు కొట్టు. అది
రౌండ్ వేద్దాం అనుకున్నా, బట్ మనల్లోకి వచ్చేసారు.
ఆ?
ఏంటి రా సౌండ్లు ఏడాడే వస్తుంది.
I need equipment.
సర్లే గాని నీది ఐడి నేను తీయలే, అక్క డిలీట్ చేసేసింది.
సర్లే, నాకు తెలీదు. నేను
చెప్పానులే
అయ్యో
గేమే ఆడలేదు,
చెప్పానులే
అన్నయ్య, అన్నయ్య నేను నీకు చెప్పానా లేదా అన్నయ్య అని?
గేమే ఆడట్లేదు. చెప్పాడు కానీ నాకు గేమే ఆడట్లేదు. ఎప్పుడో ఆడుతాను మళ్ళీ.
అన్నయ్య నాకు మొత్తం చెప్పాడు.
ఏమని
చెప్పాడు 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 నాకు చెప్పాడు.
నాకు చెప్పలేదురా బాబు.
ఒరే మామ ఇద్దరు వచ్చేసారు లోపలికి, డబుల్ లెటర్లు పట్టుకున్నారు.
తెలుసు.
డబుల్ థెరపీ
కొత్త
ఎనిమిది ఎక్కడ? సూపర్.
పర్పుల్ తీసుకో, పర్పుల్ తీసుకో, పారాషూట్.
అమ్మో, మీరందరూ ఏంటి అలా చచ్చిపోయారు?
అరే
జై సోనియా దిమిత్రి.
అరే ఏడన్నారా ఎనిమిది
Double takedown.
అరే రూపాయలు తీసుకుని దాక్కున్నాడు మా వాడు.
అది మ్యాటర్.
వాడు మనిషి
మామూలుగా ఉండదు రే ఉప్మానే నీకు.
నేను పిలివాను.
మామ. రే రే చెప్పేది నువ్వు సెల్లు పగిలిపోయినాక బాటుగాడి బాటుగాడి అన్నావు. మళ్ళా మా నాన్న ఫోన్ తీసుకున్నా, దానిలో ఏం అలవాటు లేదు.
సరే.
ఓన్లీ నా ఫోన్ సైజ్ వేరు, మా నాన్న ఫోన్ సైజ్ వేరు.
అన్నయ్య బాబు
మళ్ళా సెట్టింగ్ కూడా ఏం అర్థం కాదు. దాంట్లోనే వన్ టైంలోనే పడిపోయావు కదరా, ఏంద్రా నువ్వు మరి దారుణంగా అసలు పిచ్చా.
ఎప్పుడు ఎప్పుడు నేను గేమ్ ఆడలేదు, చెప్పండి గేమ్ ఆడలేదు నేను.
బాబు నెంబర్ వన్ గారు, హలో కేబీజీ పాల్ గారు,
అబ్బో
పోవడానికి బాగుండేది మామ కొంచెం.
చెప్పు.
రెడ్ అంబర్లే.
తెలుసా?
తెలుసు.
ఏమంటే ఏమంటే
నీ మొత్తాలు పోయావు, నా ఫోన్లోనే పోయి
Double takedown.
ఒరే ఒరే కిల్లని తెప్పేశారు బాబు,
చాలా ఫోన్లు పోయి చాలా బిల్ బై బ్రో.
కిల్లని పోయిందిరా నాకు.
ఏమైందంటే
Head there.
నాకు చాలా ఫోన్లు పోయి తెచ్చా నేను చెప్ప.
Triple takedown.
ఒరే
కిల్లు దొబ్బేశాడంట.
కింద అడిపోయింది అనమాట. కింద అడిపోయి మొత్తం బ్లాక్ ఉంది. ముందు పగిలిపోయి పగిలి.
నీ చిన్న పని ఏమో, నీ చేతితో పగలబడి చాలా.
ఎంత కష్టపడ్డానో తెలుసా, రక్తం పెట్టాను తెలుసా మీకు.